భారత్లో హిండన్బర్గ్ రీసెర్చ్ ప్రకంపనలు సృష్టిస్తోంది. గతంలో హిండన్బర్గ్ అదానీ గ్రూపుపై సంచలన ఆరోపణలు చేయడంతో మార్కెట్లో ఒడిదుడుకులు నెలకొన్నాయి. అయితే ఈసారి ఏకంగా సెబీ చీఫ్ నే హిండన్బర్గ్ టార్గెట్ చేయడంతో రాజకీయ ప్రకంపనలు చోటు చేసుకుంటున్నాయి. మోదీ ప్రభుత్వంపై ప్రతిపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని బీజేపీ ఎంపీ kangana ranaut టార్గెట్ చేశారు. rahul gandhi అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి అని, దేశాన్ని అస్థిరపరిచేందుకు కుట్ర చేస్తున్న ఆయన ఎప్పటికీ ప్రధాని కాలేరంటూ మండిపడ్డారు.
హిండెన్బర్గ్ రీసెర్చ్ మరోసారి భారత్లో బాంబు పేల్చింది. గతేడాది మొదట్లో ప్రముఖ పారిశ్రామికవేత్త బిలియనీర్ గౌతమ్ అదానికి చెందిన అదానీ గ్రూప్ హిండెన్బర్గ్ రీసెర్చ్ విడుదల చేసిన రిపోర్టు ఇండియన్ స్టాక్ మార్కెట్లలో పెను ప్రకంపనలు సృష్టించింది. తాజాగా సెబీ చైర్పర్సన్ మాధబీపురి బుచ్, ఆమె భర్త దాలో బుచ్లపై తీవ్ర ఆరోపణలు గుప్పించింది. అదానీ గ్రూప్లలో వారికి 83 కోట్ల విలువైన వాటా ఉందని హిండెన్బర్గ్ రీసెర్చ్ ఆరోపించింది. దీంతో మరోసారి భారత మార్కెట్లో ప్రకంపనలు చోటు చేసుకుంటున్నాయి. హిండెన్బర్గ్ రీసెర్చ్ రిపోర్టుతో ప్రతిపక్షాలు మోదీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశాయి. దీనిపైనే కాంగ్రెస్ ఎంపీ ప్రతిపక్ష నేత rahul gandhi తీవ్ర విమర్శలు చేశారు. హిండెన్బర్గ్ రీసెర్చ్ చేసిన ఆరోపణలపై విచారణ జరిపించాలని rahul gandhi డిమాండ్ చేశారు. చైర్పర్సన్పై వచ్చిన ఆరోపణలతో సెబీ పవిత్రత మసకబారిందని దేశవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులు ప్రస్తుతం ప్రభుత్వానికి 3 ప్రశ్నలు వేస్తున్నారన్నారు. సెబీ చైర్పర్సన్ మాధబీపురి ఇంకా ఎందుకు రాజీనామా చేయలేదు? ఒకవేళ ఇన్వెస్టర్లు తాము కష్టపడి సంపాదించిన డబ్బును కోల్పోతే ఎవరు జవాబుదారీ ఉంటారు? ప్రధాని మోదీనా లేక సెబీ చైర్పర్సనా లేక అదానీనా అని ప్రశ్నించారు. అంతేకాక కొత్తగా ఆరోపణలు వెలుగులోకి వచ్చిన నేపథ్యంలో ఈ అంశాన్ని సుప్రీంకోర్టు మరోసారి సుమోటోగా పరిశీలిస్తుందా అని ఎక్స్ వేదికగా rahul gandhi ప్రశ్నలు లేవనెత్తారు. ఈ వ్యవహారంలో జేపీసీ విచారణకు ప్రధాని ఎందుకు భయపడుతున్నారో అర్థమైందంటూ ప్రభుత్వంపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. rahul gandhi వ్యాఖ్యలకు బీజేపీ ఎంపీ kangana ranaut కౌంటర్ ఇచ్చారు. అంతేకాక రాహుల్ గాంధీపై సంచలన వ్యాఖ్యలు చేశారు. rahul gandhi అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి అని ఆమె ఆరోపించారు. దేశం రాహుల్ గాంధీని ఎన్నటికీ నాయకుడిగా ఎన్నుకోదని జోస్యం చెప్పారు. సోషల్ మీడియా వేదికగా కంగనా రాహుల్ గాంధీని టార్గెట్ చేశారు. rahul gandhi అత్యంత ప్రమాదకరమైన వ్యక్తి, అతను విషపూరిత విధ్వంసకర వ్యక్తి అని అన్నారు. rahul gandhi ప్రధాని కాలేదనే నిరాశలో దేశ ఆర్థిక పరిస్థితిని అస్థిరపరచడానికి ప్రయత్నిస్తున్నారని హిండెన్బర్గ్ నివేదికను ఆధారంగా చేసుకుని స్టాక్ మార్కెట్ గురించి అసంతృప్తికర వ్యాఖ్యలు చేస్తున్నారన్న కంగనా, ప్రజలు ఆయనను ఎప్పటికీ గెలిపించరని, రాహుల్ ఎప్పటికీ ప్రతిపక్షంలోనే ఉండిపోతారని జోస్యం చెప్పారు.
ఇక రాహుల్ వ్యాఖ్యలపై బీజేపీ నేత రవిశంకర్ ప్రసాద్ మండిపడ్డారు. భారతీయ స్టాక్ మార్కెట్ క్రాష్ అవ్వాలని, ఎకానమీని ధ్వంసం చేయాలని కాంగ్రెస్ కోరుకుంటుందని దుయ్యబట్టారు. అంతేకాక హిండెన్బర్గ్ చేసిన ఆరోపణలను అదానీ గ్రూప్ తిరస్కరించింది. గతంలో కూడా హిండెన్బర్గ్ ఆరోపణలు నిరాధారమైనవని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. తమ హోల్డింగ్ మొత్తం పారదర్శకంగా ఉందని చెబుతూ అనేక పబ్లిక్ డాక్యుమెంట్లలో సంబంధిత వివరాలు క్రమం తప్పకుండా బహిర్గతం చేస్తూనే ఉన్నామని సంస్థ స్పష్టం చేసింది. అదానీ గ్రూప్కు సంబంధించిన వ్యక్తులు లేదా తమ స్థితిని కించపరచడానికి ఉద్దేశపూర్వక ప్రయత్నాలు చేస్తున్నారని తెలిపింది. ప్రస్తుతం హిండెన్బర్గ్ చెప్పిన వ్యక్తులతో ఎటువంటి వాణిజ్య సంబంధాలు లేవని, పారదర్శకతతో పాటు అన్ని చట్టపరమైన నియంత్రణ అవసరాలకు అనుగుణంగా కట్టుబడి ఉంటామని కంపెనీ వివరించింది. హిండెన్బర్గ్ ఆరోపణలు భారతీయ చట్టాలను పూర్తిగా ధిక్కరిస్తున్నాయని అదానీ గ్రూప్ తెలిపింది. హిండెన్బర్గ్ రీసెర్చ్ నివేదికపై సెబీ చీఫ్తో పాటు ఆమె భర్త స్పందించారు. తమపై వచ్చిన ఆరోపణలను వారు ఖండించారు. త్వరలో తమ ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన పూర్తి వివరాలు విడుదల చేస్తామని ప్రకటించారు. అదే సమయంలో హిండెన్బర్గ్ తన వ్యక్తిత్వ హననానికి పాల్పడుతోందని మాధవీపురి తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తమ జీవితాలు తెరిచిన పుస్తకాలని, ఇప్పటివరకు తమ ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన అన్ని వివరాలను కొన్నేళ్లుగా తాము ఇద్దరం సెబీకి సమర్పిస్తున్నామని తెలిపారు. ఏ శాఖ అధికారులు కోరినా తాము ప్రైవేట్ వ్యక్తులుగా ఉన్న రోజులకు సంబంధించి ఏ ఆర్థిక కార్యకలాపాల వివరాలైనా వెల్లడించేందుకు తమకు ఎలాంటి ఇబ్బంది లేదని స్పష్టం చేశారు. త్వరలోనే తమ ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించి సమగ్ర ప్రకటన జారీ చేస్తామని తెలిపారు. అయితే ఇదే సమయంలో హిండెన్బర్గ్పై మాధవి తీవ్ర ఆరోపణలు గుప్పించారు. హిండెన్బర్గ్పై సెబీ చర్యలు తీసుకుని షోకాజ్ నోటీసులు జారీ చేయడంతో దానికి కౌంటర్గానే ఆ సంస్థ తమ వ్యక్తిత్వ హననానికి పాల్పడేందుకు ప్రయత్నిస్తోందని, అది దురదృష్టకరమన్నారు.